తెలంగాణ ఉద్యమ నేత, భారత రాష్ట్ర సమితి వ్యవస్థాపకులు, తెలంగాణ ఆవిర్భావానికి ప్రధాన కారకులు, మాజీ ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు శ్రీ కె చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో పనిచేసే అవకాశం రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. మరి నన్ను నమ్మి చివరి క్షణం వరకు కూడా నాతోనే ప్రయాణం చేయడానికి నాతో వచ్చిన మిత్రులందరికీ కూడా, ఆప్తులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఇన్ని రోజులు నన్ను అక్కున చేర్చుకొని నన్ను నిరంతరం నడిపించిన తెలంగాణ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక పాదాభివందనాలు. మరి ఈరోజు ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో నేను మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి శ్రీ కేసీఆర్ గారి ఆహ్వానం మేరకు నేను భారత రాష్ట్ర సమితిలో ఈరోజు చేరబోతున్నాను. మిత్రులారా, తెలంగాణ వాదం, బహుజనవాదం రెండు ఒకటే. మరి ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ మరి గత 10 సంవత్సరాలు ఒక స్వర్ణయుగాన్ని చూసింది. ఒక బలమైన తెలంగాణకు ఒక గొప్ప పునాది వేయబడ్డది. దురదృష్టవశాత్తు ఈరోజు మరి వారు అధికారంలో లేరు, కానీ ప్రజల గుండెల్లో ఇంకా కేసీఆర్ గారు ఉన్నారు. మరి నేను మళ్ళీ చెప్తున్నాను, బహుజనవాదం అంటే ఆశ, బహుజనవాదం అంటే మరి స్వార్థపరులు ఉండేది కాదు. మరి బహుజనవాదులందరూ కూడా మరి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి వెంటనే నడవాలనుకున్నారు. మరొకసారి ఒక బలమైన తెలంగాణను నిర్మించే ఒక యజ్ఞంలో మరి భాగస్వాములు కావాలనుకున్నారు. అందుకొరకు ఈరోజు వాళ్ళందరూ వచ్చింది. ఏది ఆశించి రాలేదు, ఒక తెలంగాణ పునర్నిర్మాణంలో భాగస్వాములు కావాలనే వచ్చిండ్రు, అంతే తప్ప ఇంకొకటి కాదు. మరి ఇంత చక్కటి అదృష్టం, అవకాశం నాకు ఇచ్చినందుకు భారత రాష్ట్ర సమితి నాయకత్వాన్ని అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ నేను మళ్ళొక్కసారి చెప్తున్నా, మరి తెలంగాణ ప్రజలందరికీ, మరి ముఖ్యంగా నాతో ఈ 2.5-3 సంవత్సరాలు నాతో కలిసి నడిచిన బహుజనులందరికీ కూడా చెప్తున్నా, నా గుండెల్లో బహుజనవాదం ఉన్నది, నా గుండెల్లో మరి మహనీయుల త్యాగాలు ఉన్నాయి, నా గుండెల్లో తెలంగాణ అమరవీరుల త్యాగాల సారాంశం ఉన్నది. నేను ఎక్కడ ఉన్నా కూడా, ఏ వేదిక మీద ఉన్నా కూడా ఆ సారాంశాన్ని వాళ్ళు చూపించిన దిశ వైపే నడుస్తాను తప్ప ఇంకో దిశ వైపు కాదు. నా లోపల ఎలాంటి స్వార్థం లేదు. దయచేసి నన్ను అర్థం చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అర్థం చేసుకోండి. మరి ఈరోజు కేసీఆర్ గారు మనకు ఒక వేదిక కల్పించిండ్రు. ఆ వేదిక మీద, వేదిక ఏదైనప్పటికీ కూడా, కానీ నా గుండెలో మాత్రం ఆ త్యాగాల సారాంశం ఉంది. ఆ త్యాగదనులు చూపించిన దిశనే ఉంది తప్ప ఇంకొకటి లేదు. ఆ లక్ష్యం కోసమే పనిచేస్తాం, ఆ దిశలోనే నడుస్తాం. మీరందరూ కూడా దీన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. సో నిన్న మీరు Telangana state public service commission చైర్మన్కు మరి నన్ను చైర్మన్ పదవికి నన్ను మరి ఆహ్వానం పలికినట్టుగా మరి నేను దాన్ని తిరస్కరించినట్టుగా చెప్పిండ్రు. మరి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను తిరస్కరించిన మాట వాస్తవమే. నేను ప్రజాక్షేత్రంలో ఉండాలనుకున్నా, సో ఇది వాస్తవమే. సో అయితే మళ్ళీ మీరు అన్నారు మరి బీఆర్ఎస్ వైపు పోతే మాత్రం ఆయన ప్రజలకు సమాధానం చెప్పాలన్నారు. నేను ఇవాళ అడుగుతున్నా, తెలంగాణ ప్రజలకు స్వేచ్ఛ లేదా? ఏ వేదిక మీద పనిచేయాలి, ఏ ప్లాట్ఫామ్ మీద పనిచేయాలన్న స్వేచ్ఛ తెలంగాణ ప్రజలకు లేదా? ఉంది, బరాబర్ ఉంది. ఇప్పుడు మీరు ఒకవైపు ఏమో ప్రవీణ్ కుమార్ మా పాలమూరు బిడ్డ, మరి మంచోడు, నా మిత్రుడు అని చెప్తున్నారు. మరోవైపు బీఆర్ఎస్ వైపు పోతే ఆయన ప్రజలకు సమాధానం చెప్పాలంటున్నారు. అంటే మీరు వార్నింగ్ ఇస్తున్నారా? ఎంత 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 ప్యాకేజ్ తీసుకొని పోతున్నాం మిత్రులారా? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్యాకేజీ తీసుకుంటానైతే నేను అధికార పార్టీ దగ్గర, రేవంత్ రెడ్డి దగ్గర, ఆయన తెరిచిన గేట్ల దగ్గర కూర్చొని మరి ఆ సీట్లలో కూర్చునేటోని. ప్యాకేజీల కోసం వచ్చినోని కాదు. ఒక అభివృద్ధి, తెలంగాణను పునర్నిర్మాణం చేయడానికి ఒక యజ్ఞంలో భాగస్వామి కావడానికి వచ్చిన, అంతే తప్ప ప్యాకేజీల దృష్టితో ఇక్కడికి వచ్చినామని కాదు. నేను అన్నీ వదులుకొని, ఉద్యోగాన్ని వదులుకొని నేను రాజకీయ రంగంలోకి వచ్చిన. నేను పోలీసు ఉద్యోగంలో నాది పక్కకు పెట్టి కేసీఆర్ గారు ఇచ్చిన ఆపర్చునిటీతో నేను 10 సంవత్సరాలు గురుకుల పాఠశాల సెక్రటరీగా పనిచేసి 10 లక్షల మంది విద్యార్థులను ప్రయోజకులుగా చేసిన.